కర్నూలు జిల్లాలో ఉన్న దీన్నే దేవరపాడు గ్రామ పంచాయతీ పరిధిలో ఆర్టీసీ కాలనీ కనీస వసతులు లేవు, రోడ్లు లేవు, డ్రైనేజీ లేదు, విద్యుత్ స్తంభాలు లేవు, ఉన్నా అరకొరగా ఉన్నాయి. గతంలో విభజన తర్వాత కూడా ఎంపీపీగా ఉన్న విష్ణు రాజవర్ధన్ రెడ్డి కొంత మేరకు నీళ్ళు అందించాడు, రోడ్లు వేయించాడు, డ్రైనేజ్ వ్యవస్థను తీసుకొచ్చాడు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వంలో కనీసం ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు పంచాయతీలకు. లక్షలు పెట్టుకుని ఇల్లు కట్టుకున్న వాడికి ఆ డ్రైనేజ్ నీళ్ళు ఎక్కడ పోవాలో తెలియని పరిస్థితి ఉంది, రోడ్లు లేవు. చివరికి ఆ వాసన భరించలేక ఇల్లు కట్టుకొని వదిలి మళ్ళీ పాత ఇళ్ళకి వచ్చే పరిస్థితి వస్తుంది. ఆడ ఖాళీగా ఉన్నప్పుడు దొంగలు పడుతున్నారు.
పన్నులు మాత్రం వేలకు వేలు కట్టించారు.
పన్నులు ఖచ్చితంగా తీసుకుంటున్నారు గ్రామ పంచాయతీలు, కానీ నీళ్ళ వసతులు లేదు, డ్రైనేజ్ వ్యవస్థలే లేదు, రోడ్లు లేవు, విద్యుత్ స్తంభాలు కూడా లేవు.
నీళ్ళకి తీసుకుంటున్నారు.
విద్యుత్ లైట్లు వేయించుకోవాలంటే మేమే డబ్బు కట్టుకునే పరిస్థితి వస్తుంది.
రోడ్లు అయితే.
ఏదో ఏమా ఏమయ్యా అని అడిగితే మేమేం చేస్తాం సార్, మాకున్న నిధులు అంత మాత్రమే వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఏం అనడం లేదు. ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా కానీ పంచాయతీలను నిర్వీర్యం చేయడం అనేది సరికాదు. ఎందుకంటే ఇప్పుడు నిన్న చూడండి, ఆర్టీసీ కాలనీలో దొంగలు పడ్డారు. పోయిన రెండు వారాల కిందట పోలీసు రెండు పోలీసుల ఇళ్ళలో పడినారు. నిన్న శనివారము పోలీసు ఇంట్లో పాటు మా ఇంట్లో పడినారు. ఏంటిది? ఏమంటే మేము అక్కడ ఉండలేని పరిస్థితి. వర్షం పడితే చితికిపోతే రోడ్డు అంతా బురదమయం అయిపోతుంది. కాబట్టి మేము ఆడ ఉండలేని పరిస్థితిలో ఇదే అదను చూసుకొని వాళ్ళు అక్కడ దొంగతనాలు చేస్తున్నారు, పోలీసులనే టార్గెట్ చేస్తున్నారు, ఉద్యోగస్తులు భయపడుతున్నారు. పోలీసు ఎవరైనా ఇల్లు కట్టుకుంటే అయ్యా మాకు మీరు ఉంటే మా దొంగలు పడతారన్న పరిస్థితికి వచ్చింది. కాబట్టి పోలీస్ తాలూకా పోలీస్ స్టేషన్ పరిధి ఎక్కువగా ఉంది, కానీ పోలీస్ స్టేషన్ ఒకటే ఉంది. కాబట్టి తాలూకా పోలీస్ స్టేషన్ ఇంకా రెండు మూడు స్టేషన్లు విస్తరింపజేయాలి. అవుట్ పోస్ట్, చెక్ పోస్టు కూడా లేదు సరిగా. ఇక్కడ రిక్రూట్మెంట్ లేదు, పోలీస్ రిక్రూట్మెంట్ రాష్ట్రంలో ఎక్కడా లేదు. దీని ఫలితంగా ఉన్న సిబ్బంది రిటైర్డ్ అయిపోతున్నారు. ఉన్న వాళ్ళతోనే భద్రతా చర్యలు. ఏదన్నా ఒక దొంగతనం జరిగినా, రాబరీ ఇంకా ఏమైనా జరిగినా మన పోలీస్ వ్యవస్థను తిడుతున్నాం. కానీ ప్రభుత్వం చేస్తున్న నిర్వీర్యం వల్ల పోలీసుల మీద ఇటువంటి మచ్చ ఏర్పడుతుంది. కాబట్టి ఎస్ జిల్లా ఎస్పీ గారు కానీ వెంటనే ఆ నగర శివారు ప్రాంతంలో ఉన్న ప్రాంతాల్లో క్యూఆర్టీ ద్వారా పర్యవేక్షణ జరగ జరగాలి. ఎందుకు దొంగతనాలు జరుగుతున్నావో వాని మీద చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం మాత్రము. ఎందుకంటే పోలీస్ కొడుకు పవన్ కళ్యాణ్, ఆయన గ్రామ పంచ మంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఈ రెండు శాఖలు ఆయన చూస్తున్నాడు. కాబట్టి పోలీసులలో దొంగలు పడుతున్నాడు, ఒక పోలీస్ కొడుకుగా ఎంత బాధపడతాడో ఒకసారి మీరు ఆలోచన చేయండి. గ్రామ పంచాయతీలకు నిధులు కేటాయించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.